Queens team నుంచి let's welcome Kavya.
ఏ కావ్య, ఎప్పుడు చూసినా ఈ మ్యూజిక్ ఇనుడేనా? చదువుడేమనుందా లేదా? ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కదా.
ప్లీజ్ అమ్మా, కొద్దిసేపే, ఎందుకు అట్లా సతాయిస్తావు? మ్యూజిక్ విన్నప్పుడే చదువుకుంటాలే, ఓకేనా?
ఓకే ఏంది ఓకే, మూసుకొని చదువు.
అందమైన ప్రేమ రాణి చెయ్యి తగిలితే
సత్తురేకు కూడా స్వర్ణమేలే.
అందమైన ప్రేమ రాణి లేత బుగ్గపై
చిన్న మొటిమ కూడా ముత్యమేలే.
చెమట నీరే మంచి గంధం, ఓరు చూపే మోక్ష మార్గం, వయసులా సంగీతమే
భూమికే భూపాలమే.
వయసులా సంగీతమే
భూమికే భూపాలమే.
అందమైన ప్రేమ రాణి ఉత్తరాలలో పిచ్చి రాతలైన కవితలోనులే.
ప్రేమకెప్పుడు మనసులోన భేదముండదే, ఎంగిలైన అమృతములే.
గుండు మళ్ళీ ఒక్క రూపాయి నీ కొప్పులోన చేరితే కోటి రూపాయలు.
పీచు మిఠాయి అర్ధ రూపాయి, నువ్వు కొరికి ఇస్తే దాని విలువ 1,00,000 రూపాయలు.
నాకు సినిమాలో చేశారే బాలు సారు, ప్రభు సారు, వాళ్ళతో డాన్స్ చేయాలని ఉంది.
அங்க பாரு பாலு சார்.
అక్కడ చూడు ప్రభు సార్.
సాని సా సారగార సాని సాని పని సాని సా సాగమమ్మ పమగరే స సాని సా సారగార ని సాని పని సాని సా సాగమమ్మ పమగరే స.
మాస్టర్ మాస్టర్, ఇదే మ్యూజిక్కి మా స్టైల్లో ఒక్కసారి.
సాని సా సారగార సాని సాని పని సాని సా సాగమమ్మ పమగరే స సాని సా సారగార ని సాని పని సాని సా సాగమమ్మ పమగరే స.
ప్రేమ ఎప్పుడు ముహూర్తాలు చూసుకోదులే, రాహుకాలం కూడా కలిసి వచ్చులే.
ప్రేమ కొరకు హంసరాయ బారు మేలనే, కాకి చేత కూడా కబురు చాలులే.
ప్రేమ తప్పు మాటని ఎవరైనా చెప్పినా నువ్వు బదులు చెప్పవచ్చు ప్రేమ ముళ్ళ బాట కాదు వెళ్ళవచ్చు అందరూ, నువ్వు వెళ్ళ.
ఏ కావ్య, 11 కావస్తుంది, ఇంకా పడుకున్నావేంటి? లేలే.
ఇదంతా డ్రీమా? ఇదే నిజమై ఉంటే నా జన్మ ధన్యమైపోదును. We miss you Balu sir.
అందమైన ప్రేమ రాణి చెయ్యి తగిలితే
సత్తురేకు కూడా స్వర్ణమేలే.
ఆయన గొంతు, ఆ పాట, AR Rahman music, Prabhudeva performance, ఇంతమంది చూసిన తర్వాత ఇంక వీళ్ళు ఏం చేసినా పర్లేదు, ఆ పాట వినిపిస్తే చాలు.
చెమట నీరే మంచి గంధం.
ప్రియమణి గారు.
Kavya Hi.
Hi ma'am.
ఎలా అనిపిస్తుంది కావ్య, ఫస్ట్ టైం ఒక కంటెస్టెంట్ లాగా నువ్వు పర్ఫామ్ చేస్తున్నావు, ఎలా అనిపిస్తుంది?
నా డ్రీమ్ మేడం, నాకు చాలా బాగా అనిపిస్తుంది.
Very good Kavya. అస్సలు నువ్వు డాన్స్ చేసేటప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఆ నర్వస్నెస్ నాకు కనిపించట్లేదు. You nailed the performance my dear.
Thank you ma'am, thank you so much ma'am.
ఎక్కడ వీళ్ళిద్దరు మైకిల్ జాక్సన్స్? ప్రదీప్ ఒక్కటి చెప్పాలి, నాకు వీళ్ళిద్దరు ముందే తెలుసు. This is Prabha and this is Shashi. వీళ్ళిద్దరు చెన్నై నుంచి ఇక్కడ వచ్చారు. చాలా బాగా డాన్స్ చేస్తారు. ఏ సాంగ్ మీరు ఇవ్వండి, లైక్ ప్రభుదేవా మాస్టర్ స్టైల్ గానీ ఎంజే స్టైల్ గానీ ఇరగదీస్తారు వీళ్ళిద్దరు.
Thank you, thank you, thank you so much ma'am.
And I so happy to see both of you back again, because వాళ్ళ కోరిక అనమాట ఢీకి వచ్చి పర్ఫామ్ చేయాలి అని. So thank you so much for coming and helping Kavya so much. In the stage வந்து நீங்க டான்ஸ் பண்ணும்போது ரொம்ப சந்தோஷமா இருக்கு. ஒரு சாங் போடுறோம், டான்ஸ் பண்றீங்களா?
கண்டிப்பா மேம், கண்டிப்பா மேம்.
ఒక సాంగ్ వేయాలి, వీళ్ళిద్దరు డాన్స్ చూడాలి.
ஓகே, கண்டிப்பா மேம்.
All the people say they want forward with the India, just ball out. No problem, rude boy. Greeting with respect. Namaste, Sasvikar, Salam Alaikum, and Vanakkam to all the Tamil massive. Live and direct, straight from Answood to Madras. Here, it on LTC. If you trash and ready, say you know about your history. Remember the teaching of Gandhi, non-violence and one unity. Come out the gang and out the posse. Make for your mark in the society. On the radio and in the movie. Adi Raja and Adi Rani. In the Madras or Bombay City. Not too hard when you follow a posse. I'm from the Bombay posse, say. Say the Madras posse, say. Say you in Hyderabad, say. And you in a Cochin, say. Have you say Bale Bale, say. And the Shaba Shaba, say. Oh, Jack de Fonde, say. Avana Kumba Pachi, say.
Super brother, super.
So as I was saying, Prabha, Sasi, thank you so much for coming and helping Kavya so much. And Kavya, నీతో పాటు ప్రభు మాస్టర్ అండ్ బాలు సార్ వచ్చారు. వాళ్ళు ఎక్కడ? Very nice, very nice guys. Obviously master చాలా అందంగా చాలా క్యూట్ గా చేశారండి. Thank you so much. మీరు వచ్చి కావ్య పర్ఫార్మెన్స్ ని ఇంకో లెవెల్కి ఎలివేట్ చేశారు. చాలా బాగుంది మాస్టర్. ఇలాగే హార్డ్ వర్క్ చేసి కంటిన్యూ చేయండి. You guys will definitely go.
Thank you, thank you ma'am.
All the best.
Thank you ma'am. Master ji
విజిలేయాలి ఇది ఎవరికంటే బాలు సార్కి, ప్రభు సార్కి. బాగా చేశారు అసలు. మిమ్మల్ని చూసిన మీరు వచ్చినప్పటి నుంచి. Satya choreography and idea super.
Thank you.
ఏంటంటే ఆ డ్రీమ్లో వచ్చి డాన్సెస్ వెళ్ళిపోవచ్చు, ఇది వస్తేనే కిక్ వచ్చింది. వాళ్ళిద్దరు రాకపోతే మేము మాకు గుర్తుండి మాకు వచ్చేది ఏదన్నా ఐడియా, బట్ నువ్వు చేయకపోయేసరికి నువ్వు ఫుల్ఫిల్ చేసేసావు. లేకపోతే మేము అడిగేవాళ్ళం వాళ్ళిద్దరు ఏరని, ఖచ్చితంగా అడిగేవాళ్ళు. ఎందుకంటే ఆ పాటలో రిజిస్టర్ అయిపోయారు వాళ్ళు. అది ఖచ్చితంగా కావాల్సిందే. కాకపోతే వాళ్ళు కరెక్ట్గా రావడం అనేది ఇంపార్టెంట్. సో చాలా బాగుంది, idea super. God bless you, all the best.
Poorna garu
Super యార్, you guys rocked it, four of them. Kavya expression చాలా బాగుంది, క్యూట్, వెరీ క్యూట్. నేను ఇంకా రిపీట్ చేయట్లేదు. All the best.
Thank you judges, thank you guys, good luck.